దేవత పాత్రలు.
అనగానే ఒకప్పటి సినిమాల్లో గుర్తుకు వచ్చేది KR Vijaya గారు. ఆమె పెద్ద కళ్ళు, అందమైన ముఖవర్చస్సు వల్ల అమ్మవారి రూపంలో చక్కగా కనిపించేవారు. ఇక హీరోయిన్గా ఎన్నో సినిమాలలో నటించి మెప్పించారు. తెలుగులో మొదటగా శ్రీకృష్ణ పాండవీయం సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న ఆమె తమిళంలో తన కెరీర్ మొదలుపెట్టారు. ఇక కేరళకు చెందిన ఈమె తండ్రిది మాత్రం చిత్తూరు జిల్లా కావడం విశేషం. ఇక తెలుగులో 100కు పైగా సినిమాలలో నటించిన విజయ్ గారు ఎక్కువగా తమిళంలోనూ, ఆ పైన తెలుగు, మలయాళంలో నటించారు. ఇక ఆమె వ్యక్తిగత విషయాలను అలాగే కెరీర్ గురించి ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఇక హీరోయిన్గా కొనసాగుతూనే వేలాయుధం గారిని పెళ్లి చేసుకున్నారు. ఇక విజయ్ గారి కాల్ షీట్స్ మొత్తం ఆమె భర్తే చూసుకునేవారట. షూటింగ్స్ ఎక్కడ ఉన్నా ఏ కారులో వెళ్ళాలి దగ్గర నుండి మొత్తం విజయ్ గారికి సంబంధించిన అన్ని విషయాలు ఆయనే చూసేవారట. ఇక డబ్బుకు సంబంధించిన విషయాలను కూడా ఆయనే చూసేవారని విజయ్ గారు తెలిపారు. ఆయన నన్ను మహారాణిలాగా చూసుకునేవారని, అయితే ఆయన మరణం తర్వాత ఆయన నాలో ఎంత కలిసిపోయారో అర్థమైందని, అంతవరకు తెలియలేదని వివరించారు. ఆయన మరణించాక బయటికి వెళ్లాలన్నా ఒంటరిగా కొంత భయంగానే ఉంటుందని ఆమె వివరించారు. ఖరీదైన బట్టలు, విలాసవంతమైన బంగ్లాలు, ప్రైవేట్ జెట్ల వరకు సెలబ్రిటీలు విలాసవంతమైన జీవన శైలిని ఆస్వాదించడం షరా మామూలే. అయితే కొంతమంది సెలబ్రిటీలకు బిజినెస్ క్లాస్లో ప్రయాణించడం సాధారణమైతే ప్రైవేట్ జెట్లలో ప్రయాణించే వారు కూడా చాలామంది ఉన్నారు. తమిళ చిత్ర పరిశ్రమలో ప్రైవేట్ జెట్ విమానాన్ని సొంతం చేసుకున్న తొలి నటి ఎవరో తెలుసా? అది మరెవరో కాదు, నటి దేవనాయకి, అంటే KR Vijaya. ఆమె తమిళం, మలయాళం, తెలుగు, కన్నడ చిత్రాల్లో 70, 80లలో సినీ ఇండస్ట్రీని పాలించింది. KR Vijaya 70వ దశకంలో అత్యధిక పారితోషికం పొందిన నటీమణులలో ఒకరు. ఆమె శివాజీ గణేశన్, జెమినీ గణేశన్ వంటి ఆ కాలంలోని ప్రధాన నాయకులతో సమానంగా పారితోషికం పొందింది. KR Vijaya 1963లో తన కెరీర్ని ప్రారంభించి దాదాపు 6 దశాబ్దాలుగా దక్షిణాది సినిమాకి సుపరిచితురాలు. ఆమె దాదాపు జెమినీ గణేశన్, జయశంకర్ వంటి పెద్ద స్టార్స్ అందరితోనూ పనిచేసింది. 1963లో 15 ఏళ్ల వయసులో కర్పగం చిత్రంలో నటించడం ద్వారా తమిళ చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన ఆమె 60 ఏళ్లకు పైగా తమిళ చిత్ర పరిశ్రమలో నటిస్తున్నారు. ఇటీవలే 75 ఏళ్లు పూర్తి చేసుకున్న KR Vijaya చివరిగా 2023లో విడుదలైన విషణుగుడి చిత్రంలో నటించింది. KR Vijaya పున్నగై అరసి అని కూడా పిలుస్తారు. అంటే ఆమె తమిళంలో నవ్వుల రాణి. ఆమె ఆన్ స్క్రీన్ చరిష్మా, ప్రముఖ మహిళగా ప్రతి దర్శకుడికి, నిర్మాతకు ఆమె మొదటి ఎంపికనే. ఆమె తన అద్భుతమైన లుక్స్ కారణంగా హిందూ దేవతల పాత్రలను కూడా పోషించింది.
ఆమె మేల్ మరువత్తూర్ అర్పుదంగల్లో శక్తిదేవి పాత్రను పోషించింది. ఆ తర్వాత మహాశక్తి మరియమ్మన్లో మరియమ్మన్గా నటించింది. సినిమాలే కాకుండా ఆమె భారతదేశం, శ్రీలంకలో ప్రసారమైన రాజరాజేశ్వరి, కుదుంబన్ వంటి టెలివిజన్ ధారావాహికలలో కూడా నటించింది. తన ప్రముఖ కెరీర్లో ఆమె 500 కంటే ఎక్కువ చిత్రాల్లో నటించింది. ఆమె శ్రీరామరాజ్యంలో పౌరాణిక పాత్రను కూడా పోషించింది. 2023 సంవత్సరంలో ఆమె కోడై, రాయర్ పరంబరై, మూత్తకుడి వంటి సినిమాల్లో కనిపించింది. ఆమె 2021 చిత్రంలో చక్రలో నటించిన తర్వాత ఆమె వెండితెరపై చూడడానికి ఆమెను అభిమానులు ఆనంది. KR Vijaya తెలుగులో చాలా పాపులర్ అని తెలిసిందే. ముఖ్యంగా మాస్ డైరెక్టర్ బోయపాటి శ్రీను, బాలయ్య కాంబినేషన్లో వచ్చిన సింహాలో KR Vijaya కీలక పాత్రల్లో కనిపించారు. అంతేకాదు, సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన 100% లవ్లో కూడా KR Vijaya కీలక పాత్రలో నటించారు. బాలయ్య శ్రీరామరాజ్యంలో కూడా ఆమె నటించి మెప్పించారు. అయితే KR Vijay ఎక్కువగా భక్తి ప్రధాన చిత్రాల్లో నటించారు. KR Vijaya తెలుగులో ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో నటించి పాపులర్ అయిన తమిళ నటి. KR Vijaya 1963లో సినీ రంగంలో అడుగుపెట్టారు. ఆమె మొదటి చిత్రానికి కెఎస్ గోపాలకృష్ణన్ దర్శకత్వం వహించారు. KR Vijaya తన సినీ కెరీర్లో దాదాపు 500కు పైగా చిత్రాల్లో నటించి వావ్ అనిపించారు. మొదట్లో చెన్నైలోని టీ నగర్లో నివసించిన ఆమె భర్త చనిపోయిన తర్వాత కేరళలో ఉంటున్నారు. KR Vijaya తెలుగులో కూడా చాలా పాపులర్ అయిన సినిమాల్లో నటించారు. KR Vijaya personal విషయానికి వస్తే ఆమె నవంబర్ 30, 1948లో కేరళలో జన్మించారు. విజయ తల్లి కళ్యాణి అదే రాష్ట్రానికి చెందగా తండ్రి రామచంద్రన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చిత్తూరుకి చెందినవారు. ఆమె బాల్యం చాలా వరకు తమిళనాడులోని పళనిలో గడిచింది. ఇక KR Vijaya సోదరి కుమార్తె అనుష హీరోయిన్గా నటించింది. ఆమె గోల్మాల్ గోవిందం, ఇద్దరు పెళ్ళాల ముద్దుల పోలీస్ వంటి చిత్రాల్లో నటించింది. KR Vijaya 1960-70లలో తమిళ చిత్రసీమలో అగ్రనటిగా రాణించారు. అక్కడ ఎంజీఆర్, శివాజీ గణేశన్, జెమినీ గణేశన్, జయశంకర్ వంటి ప్రముఖ నటులతో జోడీ కట్టారు. ఆమె తమిళంతో పాటు తెలుగు, మలయాళం, కన్నడ భాషల్లో అద్భుతమైన నటన కనబరిచి ఉత్తమ నటిగా గుర్తింపు తెచ్చుకున్నారు. స్మైలింగ్ క్వీన్గా పేరుగాంచిన KR Vijaya చెన్నైలో నివసిస్తున్న కేరళ కుటుంబానికి చెందినవారు. తండ్రి కోరిక మేరకు నటించడం ప్రారంభించిన KR Vijaya 1963లో విడుదలైన కల్పకం సినిమాతో సినీరంగ ప్రవేశం చేశారు. ఇక ఆ తర్వాత తక్కువ కాలంలోనే ఆమె అగ్రనటిగా వెలుగొందారు. KR Vijaya career పీక్లో ఉన్నప్పుడే 1966లో పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నటనతో బిజీగా ఉన్న నటి KR Vijaya తన భర్త అనుమతితో మళ్లీ నటించడం ప్రారంభించి తన స్థానాన్ని నిలబెట్టుకున్నారు. ఇప్పటి వరకు 60 ఏళ్లకు పైగా సినిమాలో నటిస్తున్న KR Vijaya గురించి తెలియని ఒక వార్త ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. KR Vijaya 70వ దశకం నుండి ప్రముఖ రాయల్ ఎన్ఫీల్డ్ బైకుని నడిపేవారట. దీనికి సంబంధించిన పిక్స్ కూడా వైరల్ అవుతున్నాయి.